ముందు దిగండి, తర్వాత గీసేస్తాను ఎలాగో.
అయిందా? ఒక్క నిమిషం బాబు, ఇటు రండి.
మీరు కూడా
మిగతా వాళ్ళు
సాయి సాయి ఫోటో దిగి.
రండి బాబు, దా ఇటు రా ఒకసారి.
దిగుతాను, వస్తాను నేను కూడా.
ఓకే,
చేస్తున్నారు.
అన్ని దాంట్లో నుంచి చేస్తాయి కంబైన్డ్.
చిన్న బర్లో నెక్స్ట్ టైం బుల్లెట్.
ఓకే.
రవి ఏడి?
సందర్భంగా పలు ఆటల పోటీలు పలు ఆటల పోటీల్లో గిఫ్ట్ ఇవ్వడం జరుగుతున్నాయి. ఇవి ఏవి అనే బైక్ ఒకటి, హోండా షైన్ బైక్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ప్రధాన గెలుపులుగా పొందడం వల్ల ఈ బైకులు ఇవ్వడం జరుగుతుంది గ్రామంలో. అలాగే పెద్ద బిర్యానీ ఆటల్లో ఒక రోజు ఆడగా 14 పందాలకి 9 పందాలు విజయం సాధించడం కారణంగా బైక్ అందడం జరుగుతుంది. వాళ్ళకి హీరో హోండా షైన్ అవుతుంది. అలాగే చిన్న బరి అని కూడా ఉంది. ఆ చిన్న బరిలో కూడా 11 ఆటలకి 8 కొట్టారు. వాళ్ళకి ఈవీ బైక్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు పెద్దలందరూ కూడా మన సమక్షంలో ఉన్నారు. వాళ్ళని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక్కడ కొల్లాన్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడిగి వివరం తెలుసుకుందాం.
ఈ సంక్రాంతి సంబరాలకు సహకరించిన స్నేహితులకి మరియు గ్రామస్తులకి అందరికీ కూడా, మరియు పందలేసిన మిత్ర బృందానికి అందరికీ కూడా thank you అండి. అందరికీ కృతజ్ఞతలు. Thank you.
గ్రామ ఉప సర్పంచ్ గారు ఉన్నారు, ఆయన సాంబు గారికి కూడా అడిగి తెలుసుకుందాం.
ఈ సంబరాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ముందుగా నా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ పందాలు వేసారంటే, అనేక కార్యక్రమాలు ఇక్కడ మన రామవరప్పాడు బిర్లో వేసారంటే, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కన్నా ఈ పిల్లల్ని, కోడి పిల్లల్ని అంత జాగ్రత్తగా పెంచి వాళ్ళ ఆనందాన్ని నింపి వాళ్ళ విజయానికి తోడ్పడిన ఆ కోళ్లకిను ఈ తల్లిదండ్రులకి ముందుగా మా కృతజ్ఞతలు చెబుతున్నాం. అలాగే నెక్స్ట్ ఇయర్ ఇలాగే ఇప్పుడు 9 7 14లో 9 గెలిచారు. రేపు 14 గెలిచి మంచి మెజార్టీ, మంచి పందెం గెలవాలని కోరుకుంటున్నాం.
అలాగే టీడీపీ నాయకులు గ్రామ అధ్యక్షులు శ్రీ నాబగాని కొండా గారు ఉన్నారు, ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం.
మొట్టమొదటిసారిగా మనం 2026లో ఇదే ప్రాంగణం, ఇదే గ్రౌండ్ లో 2025లో మనం సంక్రాంతి ఉత్సవాలు ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించాము. మరలా 2026లో నిర్వహించాము. 2025కి 2026కి మన కోడి పందాలు వేసే టీం ఒక 4-5 టీంలు ఉన్నాయి. ఈ 4-5 టీంలు మాకు బాగా సహకరించి ఇంత పెద్ద ఎత్తున మేము తొలిసారిగా ఇక్కడ నిర్వహించినప్పుడు మేము గ్రాండ్ సక్సెస్ అయిద్దా అవదా అనే ఆలోచనలో ఉన్నాం. కానీ లాస్ట్ ఇయర్ కానీ ఇవాళ సోదరులందరూ అత్యుత్సవంతో బయటకు ఎక్కడ వెళ్ళకుండా మన రామవరప్పాడు ఎంకమ్మ పేరంటాలమ్మ ఆశీస్సులతో మనం ఈ పందెం బిరుదులో ఉన్న ఈ కోడి పందాలని చాలా సక్రమంగా విజయోత్సవం చేసుకుంటున్నాము. మరలా 2027 కూడా ఇదే రకంగా మన రామవరప్పాడు గ్రామం సోదరులందరూ మంచి కోళ్లను తెప్పించి జిల్లాలో అతి ముఖ్యమైన కోడి పందెం బిరుదుగా పేరు తెచ్చుకోవాలి. అట్లాగే లాభ నష్టాలు పక్కన పెట్టి దీన్ని నిర్వహిస్తున్న మన టీవీఆర్ బాబు గారికి మరీ కృతజ్ఞతలు. ఇటువంటి మహోత్తమైన కార్యక్రమాన్ని ముందుండి ఆయన చక్కగా నడిపించి అందరిని కలుపుకెళ్లడం మాకు సంతోషకరం. మళ్ళా 2027లో కలవాలని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
అలాగే టీడీపీ నాయకులు సెక్రటరీ గారు ములగని సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం.
సో ఈ గత 2 సంవత్సరాల నుంచి రామవరప్పాడులో సంక్రాంతి మహోత్సవం సందర్భంగా శ్రీ వెంకమ్మ పేరంటాలమ్మ గుడి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా ఇక్కడ పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా కత్తి లేకుండా, హింసకు తావు లేకుండా కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా కత్తి లేని కోడి పందాల్లో విజయం సాధించిన కోళ్ళలో భాగంగా 15 పందాలకు గాను 8 పందాలు సాధించినటువంటి టీంకి ప్రథమ బహుమతిగా హోండా షైన్ బైక్ను గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో విభాగంలో 10 పందాలకు గాను 7 పందాలు సాధించినటువంటి విభాగానికి హోండా యాక్టివా ఎలక్ట్రానిక్స్ బైక్ని ద్వితీయ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
ఎలక్ట్రానిక్.
అదేవిధంగా ఈ 2 టీంలు కూడా మేమందరం కూడా మా గ్రామ పెద్దల సహకారంతో రాబోయే సంవత్సరం కూడా ఇంతకంటే ఘనంగా ఉత్సవాలు నిర్వహించి ఈసారి ఇంకా పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వాల్సిందని చెప్పి మేము కోరుకుంటున్నాము.
Okay, thank you sir. అలాగే ఇక్కడ మన కల్లేపల్లి సాయిరామరాజు గారు ఉన్నారు. ఆయన మాటలో కూడా అడిగి వివరాలు తెలుసుకుందాం.
ఆయన ఒకటి నేమ్ ఉంది, ఆయన
నమస్కారం అండి. ఈ సంవత్సరం కూడా లాస్ట్ టైం కన్నా ఎక్కువగా మహిళలు అలాగే పిల్లలు ఈ సంక్రాంతి సంబరాల్లో అత్యధికంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి.
అది ఏం వాడకూడదు వాళ్ళు.
అలాగే వచ్చే సంవత్సరం ఎంతకన్నా అంగరంగ వైభవంగా విజయవాడ అంటే రామవరప్పాడు, రామవరప్పాడు అంటే విజయవాడ అనే విధంగా సంబరాలు జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.
అలాగే ఇక్కడ మనకు అందుబాటులో కొంగనరావు గారు ఉన్నారు. ఆయన మాటలో కూడా అడిగి వివరం తెలుసుకుందాం.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా రామవరప్పాడులో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలకి తీసావు కదా, సంక్రాంతి సంబరాలకు గాను విశేష స్పందన లభించింది జనాల్లో. శ్రీ వెంకమ్మ పేరంటాల అమ్మవారి పేరు మీద మనం నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో అమ్మవారి ఉత్సవం ఎంత ఘనంగా జరిగిందో అంతే ఘనంగా ఈ సంక్రాంతి సంబరాలు కూడా జనాల్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. అందరూ చాలా బాగున్నారు. ఎక్కడ ఎటువంటి చిన్న తగాదా కూడా లేకుండా, ఎటువంటి అల్లరి లేకుండా అందరూ ఫ్యామిలీలతో వచ్చి అందరూ శుభ్రంగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని వెళ్ళారు. వచ్చే సంవత్సరం ఎందుకంటే మెరుగ్గా చేద్దామని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ప్రథమ విజేతగా హీరో హోండా షైన్ గెలుచుకున్నారు. ఆయన మాటల్లో అడిగి ఆయన సంతోషం విషయాలు అడుగు.
నమస్తే సార్. సంక్రాంతి సంబరాలు జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రామవరప్పాడు రింగ్ బీర్లో ఇలా సంక్రాంతి సంబరాలు జరగడం చాలా ఆనందంగా ఉంది. పలు ప్రముఖులు టీవీఆర్ గారు, రవి గారు, శంభు గారు వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సంక్రాంతి సంబరాలు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు అనేది స్నేహపూర్వకంగా ఒకరికొకరు వేసుకునే ఇదిలే కానీ దీని జోదాలు ప్రోత్సహించడం ఇలాంటి విషయాలు అయితే కాదు. సో దీన్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తీసుకోవటం కానీ లేకపోతే ఇలా మనస్పర్ధల పరంగా కానీ కాకుండా స్నేహపూర్వకంగా తీసుకొని సంవత్సరానికి ఒకసారి ఏదో ఇలా వేసుకున్నామా లేదా సరదాగా తీసేసామా 3 రోజులు అన్నట్టే ఉండాలి. కానీ దీన్ని ఇదే విధంగా పట్టుకొని ఇదే విధంగా దీన్ని ప్రోత్సహించడం అనేది అయితే కరెక్ట్ కాదు. ఏదో 3 రోజులు సరదా, సంవత్సరం మొత్తం 365 రోజుల్లో 3 రోజులు వేసుకున్నామా, సరదాగా వదిలేసామా, ఉన్నామా, అలా తీసుకోవాలి. సో దీన్ని ఇలాగే కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే ఈ ఎస్ఎల్వి బీరులో రామవరప్పాడు రింగ్ లో జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అలాగే చిన్నబెరిలోని ప్రధాన గెలుపు అయిన అతను కూడా వినోద్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం.
ఈ కోడి పందాలు మనకి ప్రతి ఏడాది నుంచి వచ్చాయి. అందుట్లో మేము సంవత్సరానికి ఒకసారి కోడి పందెం వేస్తాం. వాటిని సెలక్షన్లు కానీ వాటిని తయారీలే కానీ వివిధ తయారీలతో వాటిని క్రీడకి రణరంగంలో సిద్ధం చేస్తాము. అలాగే సంక్రాంతి సంబరాలు ఈ రామవరప్పాడు ఎస్ఎల్విబిలో పోయినసారిగా జరిగినట్టే ఈసారి కూడా బాగా జరిగినాయి. జనాలు కూడా తండోపతండాలుగా వచ్చారు. ఇట్లా ఫుడ్ స్టాల్లే కానీ వచ్చిన వాళ్ళకి వాటర్, ఏదైనా ఫుడ్ మొత్తం అన్ని ఆల్రౌండ్ మొత్తం ఉన్నాయి ఇక్కడ. కార్ పార్కింగ్, అలాగే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చారు జనం. ఇలాగే ఇలాంటి గిఫ్ట్లు ఎక్కడైనా జరుగుతూ ఉంటాయి. మాకు చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా కాదు, కోడి పందాల్లో సత్తా చాటుకొని గెలిచామన్న పేరు మాకు ఈ సంవత్సరం జరిగిందని మేము కోరుకుంటున్నాం.
Thank you. అలాగే ఇక్కడ చిన్నబరి ప్రధాన పాత్ర వహించిన మన పోలిశెట్టి పవన్ గారు ఉన్నారు. ఆయన కూడా అడిగి ఎవరైనా తెలుసుకుందాం.
బీటీవీ ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బిలేటెడ్. ఈ రామవరప్పాడు సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటాయి. ప్రజలందరూ కూడా వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొని, అలాగే ఆటల కార్యక్రమాలు, కోళ్ల పందాలు, అలాగే జైంట్ వీలు ఇవన్నీ ఆహ్లాదకరంగా 3 రోజులు సాగినాయి. దీన్ని ఎంత ఘనంగా నిర్వహించినటువంటి గ్రామ పెద్దలందరికీ మా తరపున ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఈ సంబరాలని మరింత ఉత్సాహంతో జరుపుతామని, జరపాలని, జరగాలని కోరుకుంటున్నాము. ఇట్లు రామవరప్పాడు కమిటీ.
అలాగే ఈ సంవత్సరం ఎలా అయితే జరిగినాయో బైకులు గెలుచుకున్న వ్యక్తులు, ఈ ఇక్కడ నిర్వహించిన పెద్దలు గాని వాళ్ళ కమిటీ మెంబర్లు గాని మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు సంతోషకరమైన పండగ పూట గెలుచుకున్న ఆనందంతో వెళ్తున్నారంటే మాకు ఆనందంగా ఉంది. ఈసారి 2027 పండుగ వచ్చే టయానికి ఇంకా మరింత పండుగ వాతావరణం ఇంకా బాగా డెవలప్ చేస్తాము. అలాగే గెలుచుకున్న వ్యక్తులకి ఈసారి కారు బహుమతిగా కూడా ఇవ్వాలని మాకుంది. గెలుచుకునే వ్యక్తులకు కూడా అలాగే ఉండాలి. వాళ్ళు ఇక్కడ సంతోషంతో వెళ్ళాలి. 2027లోని ఈ పండుగ సంక్రాంతి పండుగ 2026లోని ఎలా ఉంటుందని చూపించాం, ఈసారి దానికి డబల్ గా చూపిస్తామని చెప్పి నిరాహారం చెప్తున్నారు. దీనికి అందుబాటులో ఉన్నారు మన వాళ్ళంతా, అందువలన ఇలా చెప్తున్నారు. కాబట్టి కెమెరామ్యాన్ సోముతో రిపోర్టర్ స్వామి.
Thanks.
కాదు, మీరందరూ కలిసి వెళ్తున్నట్టు. కాదు, నువ్వురా నువ్వురా
ఒక ఫోటో తీస్తే అయిపోద్ది, వెళ్ళిపోతుంది. పెట్టి మమ్మల్ని. ఓకే, మీకు కూడా thank you సహకరించినందుకు అందరికీ.
అందరి పేరు పేరున
ఏ ఇబ్బందులు లేకుండా మాకు సహకరించినందుకు మీ అందరికీ కూడా thanks.
మా గ్రామం తరపు.
చేతులు బయట పెట్టా, లోన పెట్టా.
ఈటీవీలో 3 రోజులు మందే మోగింది.
ఈటీవీ మొత్తం మందే వచ్చింది. లైవ్ ఈటీవీ మొత్తం ప్రైమ్ 9 మొత్తం అన్ని మనే వచ్చింది.
చిన్న సాయి, రెండు చేసి ఇక్కడ అవి వెనకాల ఉన్నాయి, వెనకాల ఉన్నాయి, వెనకాల.
ఇవాళ చెప్తాను.
ఈటీవీలో 3 రోజులు మందే మోగింది. ఈటీవీ మొత్తం మందే వచ్చింది. లైవ్ ఈటీవీ మొత్తం, ప్రైమ్ 9 మొత్తం అన్ని మనే వచ్చింది. గడ్డి కొంచావా? గడ్డి గడ్డి అయిపోయిందా?